కొబ్బరి సోలార్ సిస్టమ్.
ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రేమైన మనవి. మరి ఇది మోదెల్ అనేటువంటి గ్రామం, అడవి మధ్య ప్ర నివాసం. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, మరి ఇక్కడ ఉండేటువంటి వారి నాగరికత ఎటు వెళ్ళాలన్నా సుమారు ముప్పై నలభై కిలోమీటర్లు అడవి నుండి, ఈ అడవి ప్రాంతం నుండి వాగులు దాటి బయటకు వెళ్ళాలి. వీళ్ళకి రోడ్లు ఉంటేనే కానీ దారి లేదు. రెండోది, చాలా చోట్ల డాములని తోరలని పెడితేనే కానీ ఆ వాగుల నుంచి బయటకు వెళ్ళటానికి అవకాశం లేదు. ఒక ట్రాక్టర్ ఇక్కడికి రావటానికి లేదు, ఒక ఆటో రావటానికి లేదు, మోటార్ సైకిల్ కూడా రావటానికి చాలా ఇబ్బంది. మేము పొద్దున్న ఉదయం ఆరు గంటల నుండి ప్రయాణం ప్రారంభిస్తే పన్నెండు గంటలకి ఇక్కడ మేము చేరుకున్నాం. నల్లజర్ల నుండి మేము ప్రారంభించాం ఈ ప్రయాణం. ఆ విధంగా మరి వీళ్ళకి ఈ ఒక సోలార్ పంపు ద్వారా మా వాటర్ మంచినీళ్ళు వీళ్ళకి అందుతున్నాయి. లైట్లు కూడా లేవు వీళ్ళకి, లైట్లు లేవు, ఒక రోడ్డు లేదు, ఒక స్కూల్ లేవు. ఆ విధంగా మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి మరి పౌర సరఫరా రేషన్ విషయం కానీ, మరి ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి పింఛనీలు కానీ, పింఛని మరి వృద్ధాప్య పింఛన్లు కానీ మరి ఏమని ఏం లేదు. మేము ఇక్కడికి వచ్చాం కానీ తలుపులు వేసేసి ఉన్నాయి. ఎవరు చూసినా ఏంటి చూసినా మరి మనం గ్రామాన్ని చూద్దాం. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఎలాగైతే వీళ్ళు నివాసం చేస్తున్నారు, వీళ్ళకి ఎటువంటి పౌర సరఫరాలు వీళ్ళకి అవసరమో, ప్రభుత్వం వీళ్ళకి సహాయపడితే ఇంకా ముందుకు వెళ్ళటానికి వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. నేను గత సంవత్సరం క్రితం వచ్చినప్పుడు ఈ గ్రామస్తులు నాతో ఏం చెప్పారంటే, మా పెద్దలు డెబ్ డెబ్బై సంవత్సరాల నుండి వరకు ఇక్కడ నివాసం ఉన్నారని చెప్పారు. కానీ ఇప్పటికి మార్పు రాలేదు ఈ గ్రామం. అందుకని ఊరంతా మరి ఇలా రాళ్ళు, సౌర పలకల పలకాలు కూడా సరిగ్గా పూర్తిగా ఏమి పనిచేస్తున్నట్లు.
ఇదేనా ఇక్కడ సోలార్ సిస్టమ్ అని చెప్పండి.
ఇదిగో ఇది సోలార్ సిస్టమ్, ఇవి కూడా పూర్తిగా మరి పనిచేస్తున్నాయి లేదో కానీ కనీసం లైట్లు లేవు ఊర్లో. ఇది వరకు ఇక్కడ మేము వచ్చినప్పుడు అంగన్వాడీ ఉండేది, అంగన్వాడీ కూడా రన్ అవ్వట్లేదు. ఇదిగో సోలార్ సిస్టమ్ మీద ఉంది. కనీసం మరి లైట్లు, అది మోటార్ కూడా ఉంది, లైట్లు కూడా లేవు ఈ ప్రజలకి. ఆ విధంగా మరి ఇక్కడ ఉండేటువంటి ఇల్లు అడవి మధ్య నివాసం కనుక అడవి మధ్య నివాసం కనుక ఇక్కడ ఉండి ఇల్లు ఇంటి చుట్టూ దళ్ళు కట్టుకోవటం ఇదంతా ఎందుకనంటే మరి ఒంటరి జీవితం. ఇక్కడ చదువుకుని వీళ్ళ పిల్లలు చదువుకుని వాళ్ళు విద్యావంతులు అయితేనే కానీ వీళ్ళకి ఏది దారి ఉండదు. కనుక వీళ్ళ ఈ అడవుల మీద ఏదో కొన్ని మొక్కలు వేసుకుని బతకటమే. వీళ్ళకు కూడా గవర్నమెంట్ ఏం చేయాలంటే పట్టాలు ఇవ్వాలి. పట్టాలు ఇవ్వటం వల్ల ప్రయోజనం అవుతుంది. పట్టాలు ఇచ్చి లోన్లు ఇవ్వాలి, రోడ్లు ఇవ్వాలి, కరెంటు ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు డెవలప్ అవుద్ది అనమాట. ఆ విధంగా ఆల్ డియర్ my friend, ఇక్కడ జరుగుతున్న ఇక్కడ చూసిన సందర్భం ఏంటంటే వీళ్ళు రా పగలంతా పని చే చేస్తారనుకుంటే తోటల్లోనికి ఈ అడవుల్లోకి వెళ్ళి ఆ కాయలు కలము వాటిని సా ఒబ్బడి చేసుకోవటం ఇదే వ్యవస్థ. ఇక్కడి నుంచి ఎటువంటి మా ఈ ఇంత అడవి ఉందంటే కానీ ఇక్కడికి వచ్చి ఆవిడ ఒక కర్ర కూడా కొనరు. రెండోది ఇక్కడ చూడండి, మనం ఇల్లు చూస్తున్నాం, ఒక తలుపు కూడా తీసేది అందరూ కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉన్నారు. ఆ విధంగానే మరి ఇక్కడ చూస్తే కనీసం గుమ్మాలు గవర్నమెంట్ కట్టించి కట్టిస్తేనే కానీ ఇవన్నీ తాటాకిళ్ళు, ఒక్కళ్ళకి బిల్డింగ్ లేదు. మరి మన సామాన్యంగా అభివృద్ధి కలిగిన ప్రాంతాల్లో మరి గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తుంది. కానీ ఇక్కడ ఇల్లు నిర్మాణం లేదు, ఎవరికైనా ఇక్కడికి రావటానికే దారి లేదు. కనుక మొదట వీళ్ళకి దారి చూపించడం చాలా మంచిది. ఈ గ్రామం అంతటికి ఇదే రేగు చెట్టు. మేకలు ఇక్కడ ఉన్న ప్రజలు మేకల మీద పశువుల మీద ఏదో మామూలుగా అడవి చెట్ల మీద ఏదైనా కాయగూరలు ఏదైనా వాటిని జాగ్రత్త చేసుకుని తిని బతకడమే, దుంపలు ఇది ఏరుకుని నిల్వ చేసుకుని బతకడమే. రేషన్ ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఇచ్చేటువంటి రేషన్ మరి వీళ్ళకి అందరికీ అందుతుందో లేదో కానీ మరి వీళ్ళకి పోషణ అనేటువంటిది చాలా ఇబ్బంది. అటువంటి సందర్భాలు వీటిని మనం చూసినట్టు.
కట్టి.